హే ఫోక్స్, డైలీ రొటీన్గా ఆఫీస్కి వెళ్ళడం ఏం బాగాలేదని చెప్పి ఈరోజు రివర్స్లో వచ్చాను. అయితే నైట్ ట్వెల్వ్కి అయితే టీ తాగేసాను. దానికి ముందైతే ఒక దోశ తినేసాను, ప్లేన్ దోశ. అయితే దీనికి ముందైతే ఆఫీస్లో అయితే బ్రేక్ టైంలో అయితే మీనాక్షి కేఫ్కి అయితే వెళ్ళిపోయాము. Jubilee hills road number ఫైవ్లో ఉంటుంది. అయితే ఇక్కడైతే టిఫిన్స్ అయితే చాలా బాగున్నాయి, అంబియన్స్ కూడా చాలా బాగుంది. మేమైతే ముగ్గురు వెళ్ళాము. ముగ్గురులో ఒకళ్ళేమో కర్డ్ రైస్ తీసుకున్నారు, నేనైతే చపాతీ తీసుకున్నా. ఇంకొక అతను అయితే ఇడ్లీ తీసుకున్నాడు, సాంబార్ ఇడ్లీ. సాంబార్ ఇడ్లీ అయితే టేస్ట్ చాలా బాగుంది అండ్ కర్డ్ రైస్ కూడా చాలా బాగుంది. చపాతీ కొద్దిగా బాగాలేదు. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాము. ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్, మేము ట్వంటీ మినిట్స్ తీసుకున్నాము. టీ కూడా తాగలేదు ఈరోజు. అండ్ దానికి ముందు అయితే ఫోర్ థర్టీ బ్రేక్ అయితే మాత్రం మా ఫ్రెండ్ పులిహోర కలుపుతుంటే చూసేసి ఇంకా దాన్ని కూడా వీడియో తీసేసాను. ఈ బ్లూ షర్ట్ అబ్బాయి అయితే మాత్రం వేరే టీంలో ఉంటాడు, అందుకే అంత ఎగ్జైట్ అవుతున్నాడు. ఇంకా దానికి ముందు అయితే ఆఫీస్లోకి వచ్చినప్పుడు ఇది ఎంట్రన్స్ మొత్తం తీసాను. ఇంక ఇదైతే మాత్రం ఆఫీస్కి వెళ్ళే ముందు ర్యాపిడో బుక్ చేసుకుని ఒక చాక్లెట్ అయితే అలా తింటున్నాను. ఈ లోపు ర్యాపిడో బైక్ అయితే రానే వచ్చింది. తనా కదా అని చెప్పి స్లోగా వెళ్ళాను. తనే చెప్పే కదా వీడియో రివర్స్లో ఉంటుందని. నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేయొచ్చు కదా. ఇంకా దానికి ముందు అయితే మాత్రం ఆఫీస్కి అయితే రెడీ అయ్యాను. రెడీ అయ్యి ఒక పీనట్ బటర్ తీసుకొని దానికి బ్రెడ్ ఒకటి తీసుకున్నా. జెప్టోలో ఆర్డర్ పెట్టుకున్నాను బ్రెడ్ చాక్లెట్. అండ్ ఇది వచ్చేసరికి క్యారింగ్ బాక్స్, అంటే చిన్నది. ఆ పెద్ద దాంట్లో కొద్దిగా దాంట్లో వేసుకొని ఆఫీస్కి అయితే తీసుకెళ్తాను. ఇంకా అలా టూ స్లైసెస్ అయితే తినేసాను. ఈ పీనట్ బటర్ ఫస్ట్ నాకు టేస్ట్ నచ్చలేదు, కానీ తర్వాత అలవాటు అయిపోయింది. ఇంకా నేను ఆఫీస్కి రెడీ అయిన టైం అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాలో అయితే ఫాలో కొట్టండి ప్లీజ్.